అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగి వారిని అడ్డగించలేదు. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ఏలీ తన కుమారుల దుష్టత్వము నెరిగి వారిని అడ్డగించలేదు. అందుకే దేవుడు అతన్ని అంత కఠినముగా శిక్షించెను. మొదటి సమూయేలు మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఇంకనూ చూడుడి, తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు. గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. ఏదియు అతనికి మరుగై ఉండలేదు, సమస్తము అతడెరుగును. ప్రధాన యాజకునిగా దేవుని ఇంటిలో అవినీతి జరుగుచున్నప్పుడు తన కుమారులను బహు కఠినముగా గద్దించి ఉండవలసిన బాధ్యత తనది. అయితే వారిని భయపెట్టలేదు, గద్దించలేదు. అందుచేతనే ప్రభావము దేవుని ఇంటి నుండి ఇజ్రాయేళ్ల నుండి వెడలిపోయినది. అన్ని చోట్ల ఈ దినములలో అనేక మంది దేవుని సేవకులని తమను తాము పిలుచుకునివారు ఈ మూడు ముండ్లు గల కొంకినే ఉపయోగించుటను చూచుచున్నాము. లోకస్తులలో కాదు గాని విశ్వాసుల్లోనే అధికార కాంక్ష, పేరు పొందవలనను ఆశ మెండుగా కనబడుచున్నది. అందుచేతనే వారు వాటిని పొందుటకు మానవుని మహిమపరుతురు. బలిమి చేతనో బ్రతిమాలియో లేక వేరొక యుక్తిని ఉపయోగించియో అనేకులను ఆకర్షింతురు. ఒకరోజు రైలు బండిలో నేనున్న పెట్టెలోనే ఒక హిందూ స్త్రీ ఉండెను. ఆమె నాతో, నేను ఏ సంస్థకు చెందనంటిని, దేవుడెట్లు నీ అక్కర్లు తీర్చుచున్నాడనెను. అప్పుడు నేను ఆమెతో, నేను ముందు చెప్పినట్లు దేవుడు నా పాపములు క్షమించునని నమ్ముచున్నావా? నా పాపములు క్షమింపబడవలెనని అన్ని విధములా ప్రయత్నించి తిని, అయితే ఎవరు అట్లు చేయలేకపోయిరి. అయితే ఒకనాడు స్పష్టముగా, నా కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవను మాటలు వింటిని. యేసుక్రీస్తు ప్రభువు నా పాపములు క్షమించి యాభై సంవత్సరములు పైగానైనది. లోకంలోని ధనమంతయు అసంఖ్యాకరములైన నా పాపములను తీసివేయలేదు. దేవుడు నా పాపములను క్షమించినని నీవు నమ్మితే నా అక్కరలను తీర్చగలడని నమ్ముట చాలా సులభము. ఇదే నా అనుభవమని సాక్ష్యమిచ్చితిని. డబ్బు కొరకు మనం ఇతరులను అడగనవసరం లేదు. అట్లా అడిగినచో విశ్వాసములో కొరత ఉన్నదన్నమాట. మనము దేవుని సేవకులమైతే తన సేవకుల పట్ల ఆయన తప్పిపోడు. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.